Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జనసేన పార్టీ నాయకురాలు అంగ దుర్గా ప్రశాంతి ప్రస్తుతం రాష్ట్ర జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఈరోజు ఆమె తుమ్మల రామస్వామి గారి ప్రమాణ స్వీకారానికి ఆమె హాజరయ్యారు. తుమ్మల రామస్వామికి కూడా చైర్మన్గా ఇవ్వడం పట్ల ఆమె తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ BR9 టీవీతో ఆవిడ కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న పలు అభివృద్ధి కార్యక్రమాల వల్ల ప్రజలు పార్టీకి చేరువవుతున్నారు.
నమస్కారం మేడం గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం జనసేనలో మీ పాత్ర ఏమిటి? ఈ జనసందోహంలో మీరు ఎలా భావోద్వేగానికి గురవుతున్నారు? మీరు రామస్వామికి పక్క అభిమానులా కనిపిస్తున్నారు. చెప్పండి, ఏమిటి మీ గురించి నాలుగు ముక్కలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంగ దుర్గా ప్రశాంతి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత AP urban finance and infrastructure director గా జనసేన పార్టీ విశాఖ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రజెంట్ నేను వ్యవహరిస్తున్నాను. సో నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. ఈ రోజు మేము రామస్వామి గారిని బాబు గారు అని చెప్పి పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో కలిసి నడిచిన వ్యక్తులం.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం ప్రజలకి జనసేన పార్టీ ద్వారా ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయబోతున్న విషయం పైన మీకు అవగాహన ఉంటే దయచేసి మా ప్రేక్షకులకు చెప్పండి.
ఈ రోజు అందరికీ ఒకే మాట చెప్తా అనుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఏదైతే మన హామీ ఇచ్చామో, మొదటిగా ప్రతి ఒక్క పౌరుడు ఏదైతే భూమి గురించి భయపడుతూ ల్యాండ్ టైటిలింగ్ అన్న యాక్ట్ తెచ్చిన తర్వాత ఇబ్బంది పడతారని చెప్పి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ సైన్ చేసింది అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని క్యాన్సిల్ చేస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు సంతకం పెట్టారు. అలానే ఇంకొకటి మీరు అతి ముఖ్యంగా ఆలోచించాల్సింది, గత 2 వారాల నుంచి రెవెన్యూ సదస్సులు అని చెప్పి మన రాష్ట్రం మొత్తం మీద ప్రతి పేదవాడు తన భూమిని కాపాడుకోవాలి, తన భూమికి తన మీద హక్కు ఉందని చూపించడానికి గత ప్రభుత్వ హయాంలో భూములన్నీ కూడా ఏ విధంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇలా బడుగు బలహీన వర్గాల నుంచి ఏ విధంగా లాక్కున్నారో మన అందరం చూసాం. అలాంటిది ఏది అవ్వకూడదని చెప్పి అధికారుల చుట్టూ ప్రజలు తిరగకూడదని అధికారులనే ప్రజల వద్దకు పంపిస్తున్న ఒక మంచి కార్యక్రమం రెవెన్యూ సదస్సులు చేశారు. ప్రతి పిల్లలు కూడా ఏ విధంగా బడిలో చదువుకుంటున్నారో వాళ్ళ గురించి తెలుసుకోవాలని చెప్పి మెగా పేరెంట్స్ మీట్ అని చెప్పి అది కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రజల సంక్షేమానికి మన ప్రభుత్వం ఆలోచించి చేస్తుంది. సో ఖచ్చితంగా చెప్తున్నాను, ఉమ్మడి ప్రభుత్వంలో ప్రతి ఒక్క సంక్షేమం కోసం ప్రజల కోసమే ఏర్పాటు చేశాం. ప్రజల సంక్షేమానికే మేమందరూ కూడా పనిచేస్తూ ఉంటాం.
మరి ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉంటుండగా కొన్ని కార్యక్రమాలు తెలుగుదేశం ఎజెండా అంటూ ఉన్నదని చెప్పి ప్రజల్లో ప్రచారం జరుగుతుంది. దాని తర్వాత కూటమి ఎజెండాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కొన్ని జనసేనకు అడ్డు కాబోతున్నాయా?
ఇది ఏ విధంగా కూడా సరైంది కాదు. ఎక్కడా కూడా పైన ఎలాగైతే మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు ఏ విధంగా అయితే ఒకే మాట మీద నడుస్తున్నారో అలాగే కిందన కూడా ఇన్ఛార్జ్ నుంచి అవనివ్వండి, మినిస్టర్స్ నుంచి అవనివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మా పార్టీల మాటకు అతీతంగా కాకుండా ప్రజల సంక్షేమానికి ఈ రోజు ముడిపడి ముందుకు వచ్చాం. ఖచ్చితంగా ప్రజలు ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకొని వెళ్ళడానికి జనసేన తెలుగుదేశానికి భేదం లేకుండా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిపి మన ప్రజల కోసం ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం మనం జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో మనం మాట్లాడాం. జనసేన ఖచ్చితంగా ప్రజల సేవ చేస్తుంది, ప్రజల ఆశలకు అనుకూలంగా పనిచేస్తున్న ధీమా వ్యక్తం చేశారు. ఆమెకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ప్రజల జనసేన పార్టీ కూడా మంచి చేస్తున్న ఉద్దేశంతో మా ఛానల్ కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు తుమ్మల రామస్వామి గారి పదవి చేపట్టిన సందర్భంగా ఆయనకి BR9 TV ప్రత్యేకమైన శుభాభివందనం తెలుపుతూ కాకినాడని అభివృద్ధి పదం తీసుకెళ్తారు అని ఆశిస్తూ మీ BR9 TV Kakinada.